Uma vlogs and stories. Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సాయంత్రం అయిన వెంటనే మా బాట డైరెక్ట్ షాప్కి. మా వానికి బాగా అలవాటు అయిపోయింది, సాయంత్రం అయిన వెంటనే షాప్కి పోవాలని బాగా అరిపిస్తాడు. వాడిని కానీ షాప్కి తీసుకుపోయినామంటే ఖచ్చితంగా తినకూడనివన్నీ అడుగుతుంటాడు. అందుకే నేను పెద్దగా పట్టించుకోనని మా అమ్మమ్మ దగ్గరికి పోయి ఏడుస్తాడు వాడు షాప్కి అని. ఇంకా మా అమ్మమ్మ చెప్పిందంటే నేను కంపల్సరీగా వినాల్సిందే కాబట్టి వాడు అట్లా బ్లాక్మెయిల్ చేస్తాడు నన్ను షాప్కి పోనీకే. ఇంకా కొంచెం ఈరోజు వీడియో షూట్ చేసేది ఉండింది, అంటే సడన్గా అనుకున్నాము ప్లానింగ్. మధ్య మేము బాగా కామెడీ వీడియోస్ చేస్తున్నాం కదా, అట్లనే ఇంకా నేను మల్లేష్ కలిసి చేస్తున్నాము ఈరోజు. మా ఆయన లేకునిండే, నైట్ అవుతుంది వచ్చేవరకు అని అంటే ఇంకా మళ్ళీ టైం కూడా లేదు కదా అని అప్పటికప్పుడు మల్లేష్ వస్తే ఇంక ఇద్దరం కలిసి అయితే వీడియో షూట్ చేసాము. సడన్గా అప్పటికప్పుడు అనుకొని చేసినా కానీ వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది. బిహైండ్ scenes అంటే ఇప్పుడు చూసేయండి కంప్లీట్గా.
అక్క, అక్క, బాగుండా అక్క? స్టార్ట్.
ఎందుకు, ఏమైంది అంతగానో బస్సు కొడుతున్నావు?
ఎందుకు ఏమైంది అన్నావు? ఇప్పుడు నేను చెప్తున్నా చూడు ఇంకా. కొంచెం కట్ చేయి. అక్క, పెట్రోల్.
స్టార్ట్.
అక్క, యాపిల్ పిజ్జా అనుకుని పెట్రోల్ తాగినా. అక్క, అనుకోకుండా యాపిల్, అక్క, అనుకోకుండా యాపిల్ పిజ్జా అనుకుని పెట్రోల్ తాగినాక సడన్.
అట్లే.
యాపిల్ పిజ్జా అనుకుని పెట్రోల్ తాగినాక ఫస్ట్ బాగుండదు చెప్పక్క.
అయ్యో, దానికి హాస్పిటల్కి ఎందుకు? 30 కిలోమీటర్లు ఉరుకు, ఇక పెట్రోల్ అయిపోతుందిలే. అయ్యో, దానికి బావెందుకు? 30 కిలోమీటర్లు పరిగెత్తు, పెట్రోల్ అయిపోతుంది. అయ్యో, దానికి హాస్పిటల్కి ఎందుకు? 30 కిలోమీటర్లు పరిగెత్తు, పెట్రోల్ అయిపోతుంది. అయ్యో, దానికి బావెందుకు, హాస్పిటల్ ఎందుకు? 30 కిలోమీటర్లు పరిగెడితే పెట్రోల్ అయిపోతుంది కదా.
అక్క, అక్క, యాపిల్ పిజ్జా అనుకొని పెట్రోల్ తాగినాక, అందుకే హాస్పిటల్కి వెళ్ళాలి, బాగుండక్క.
ఏ అంతగానం అక్కడ చూడు, ఇంకా రియాక్షన్.
ఆహా. ఆ?
మళ్ళా.
ఆ? ఆ? అట్టేస్తుంటా, యాది మంచి వస్తుంది, వస్తుంది. ఆ? ఆ, అనేది ఫస్ట్ నుంచి తీయలే.
ఆగా.
స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేయండి. కళ్ళు పెద్ద పెట్టు. కళ్ళు పెద్ద పెట్టు.
30 సెకండ్ల వీడియో వెనకాల ఇంత కష్టం ఉంటది. పాపం తల్లాడి చచ్చిండు ఆయన dialogue చెప్పడానికి. నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి అనిపించలేదు. ఫస్ట్ dialogue, సెకండ్ dialogue రెండు టేక్లలో చెప్పేశాను. ఫస్ట్ అయితే మరి ఒక్కసారికే చెప్పేసిన. మా ఆయనతో పాటుగానే ఇట్లా వీడియోస్ చేయాలంటే నాకు మాత్రం బీభత్సంగా భయమైపోతుంది. ఎందుకంటే ఏ మాత్రం పొరపాటు చేసినా ఫుల్గా తిట్టేస్తాడు. ఎప్పుడైనా టైం చూసుకొని నేను అవి కూడా బిహైండ్ scenes యాడ్ చేస్తాను. కానీ మా ఆయన తిట్టే తిట్లకి ఎవరు ఇంకోసారి నా వీడియోస్ కూడా చూడరేమో. అంటే ఆయన ఒక క్యారెక్టర్లో కానీ ఇన్వాల్వ్ అయ్యిండంటే ఇంకా అలాకేంచి బయటికి రాడు, మొత్తానికి అలా జీవించేస్తాడు. కానీ నాకు మల్లేష్కి మాత్రం అట్లా అనిపించదు. dialogue చెప్పేటప్పుడు మా ఆయన ముఖం చూస్తే మాకైతే బీభత్సంగా నవ్వు వస్తుంది. ఆడనే తిట్లు తింటాం మేము. ఇంకా చూసి చూసి మా ఆయన ఇంకా నేను చేయను మీరే చేసుకోండి అని పోయినప్పటికీ అప్పుడు సీరియస్గా క్యారెక్టర్లకి దిగిపోతాం మేము. కానీ నిజంగా ఎంత కష్టం ఉంటుంది ఇటువంటి వీడియోస్ వెనకాల. వీడియో షూట్ చేయడానికి మాకు 2 గంటల టైం పట్టింది. అదంతా ఎడిటింగ్ చేసేవారికి నాకు గంట టైం పట్టింది. అది అప్లోడ్ చేసినప్పుడు ఎంత సెకండ్స్ వచ్చింది? 30 సెకండ్ల వీడియో వచ్చింది. 30 సెకండ్ల వీడియో వెనకాల 3 గంటల కష్టం ఉంది. కేవలం క్యారెక్టర్ తీసుకొని dialogue చెప్పేసి ఎడిటింగ్ చేస్తే అయిపోయేది కూడా ఉండదు కదా. చూసే వాళ్ళకి ఎలా ఉంటే నచ్చుతుందో అనేది కూడా ఆలోచన చేసి ఎటువంటి డైలాగ్స్ యాడ్ చేయాలో అనేటిగా మీమ్స్ కూడా అక్కడక్కడ నేను యాడ్ చేస్తున్నాను. అందరు ఎంటర్టైన్ అయితే చాలా అని అనిపిస్తుంది. అంటే వీడియో చూసిన వెంటనే వాళ్ళ మొహంలో కనీసం స్మైల్ అని వస్తే మేమందరం పడ్డ కష్టానికి మాకు కొంచెం ఓకే అనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరం acting మాత్రం చాలా బాగా చేస్తాము. ఇంతకుముందు నేను బాగా టిక్టాక్ చేసింటి కాబట్టి ఆ టైంలో అట్లా నాకు కొంచెం అందులో నాకు acting అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుండే. నేను ఎవ్వరికి కూడా చెప్పుకోలేదు. కానీ ఫస్ట్ టైం మేము మొన్న ఒక వీడియో తీసిన తర్వాత నిజంగా అసలు నేను నాకు ఒక్కొక్కసారి ఆలోచిస్తే అనిపించింది, అయ్యో నాకు ఇష్టమైన ప్యాషన్కి నేను దిగిపోతున్నానా ఏంటి అన్నట్టుగా అనిపించింది. ఆ రోజు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయినో, అది కూడా నేను చేసిన ఫస్ట్ acting video మా ఆయనతోనే అయ్యేసరికి నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉండిండే. ప్రస్తుతానికైతే మేము ఇట్లా కామెడీ వీడియోస్ ముగ్గురం కలిసి చేస్తున్నాం కదా. మా ముగ్గురు ఇట్లా మా ఆయన ఎక్స్ప్రెషన్స్ కింగ్ అనాలి. ఎందుకంటే అసలు ఏ క్యారెక్టర్ ఇచ్చేసినా కానీ అందులో కంప్లీట్గా 100% ఇన్వాల్వ్ అయిపోతాడు. ఈవెన్ dialogue చెప్పేటప్పుడు కూడా అస్సలు తడబడిపోడు, సెకండ్లో చెప్పి వాడేస్తాడు ఏదున్నా సరే. మల్లేష్ ఏంటంటే acting బాగా చేస్తాడు, చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు తన acting. కాకపోతే మాటలలో తడబడిపోతాడు డైలాగ్స్ చెప్పడానికి. ఆడనే ఎక్కువ టేక్స్ తీసుకోవాల్సి ఉంటది. అదే నేనైతే ఫస్ట్ చేసిన వీడియోలో కార్లో కూర్చొని చెప్పే వర్డ్స్ కాడ చాలా టేక్స్ తీసుకున్నాను. 6-7 టేక్స్ తీసుకొని లాస్ట్కి పర్ఫెక్ట్గా చెప్పింటి.
ఫస్ట్ మా ఆయన ఉన్నప్పుడు వీడియో చేసిన, అది ఒక టేప్కే మా ఆయన ఓకే బాగుంది ఇంకేం వద్దు అని అన్నాడు. కాకపోతే నాకెందుకో నచ్చలేదు. మళ్ళీ మల్లేష్ వచ్చిన తర్వాత ఆయనను కూర్చోబెట్టుకున్నా చూడండి. పాపం కార్లో కూర్చొని అసలు చెమటలు గారిపోయినాయి. అన్ని టేక్స్ తీసుకున్నాను నేను. సెకండ్ వీడియోకి మాత్రం ఒకటే టేక్లో అయిపోయింది. ఇప్పుడు థర్డ్ వీడియోకి ఇంకా మీరు చూసిండ్రు కదా, కానీ టేక్స్ అయినాయి. ఎక్కువైతే ఏం తీసుకోలేదు, జస్ట్ సింపుల్గా నార్మల్గా చెప్పి వాడేసిన. కానీ ప్లీజ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, మేము అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. అంటే ఎక్కువ కామెడీకే ప్రిఫర్ చేస్తున్నాము ఈ మధ్య షార్ట్స్లో. ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను మా ముగ్గురివి. ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా ఫాలో చేయండి. ఎక్కువగా ఫన్నీ వీడియోస్ అందులోనే పోస్ట్ చేస్తాము. ప్రస్తుతానికైతే 3 వీడియోలు మాత్రమే తీసాము. నిజంగా అండి, సినిమా వాళ్ళ వెనకాల కానీ, షార్ట్ ఫిలిమ్స్ తీసే వాళ్ళ వెనకాల కానీ, ఇట్లా నార్మల్గా రీల్స్ చేసే వాళ్ళ వెనకాల, కామెడీ వీడియోస్ వెనకాల అసలు ఎంత కష్టం ఉంటుందో మేము చేస్తుంటే మాకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేయండి. అంటే ఏ వీడియో వచ్చినా కానీ అందరికీ లైక్ కొడుతూ ఏదో మీ మనసుకి తోచినట్టుగా కమెంట్ చేసిందంటే ఆ వీడియో ఇంకా ఒక 2-3 మందికి సజెషన్ లాగా పోతుంది. కాబట్టి అందరినీ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేయాలంటే ఎవరి వల్ల కూడా కాదులేండి, అది కూడా కరెక్టే. కాకపోతే ఏ వీడియో వచ్చినా కానీ అందరు కష్టంగా అనిపించిందంటే కంపల్సరీగా లైక్ కొట్టేయండి. మేము ఇట్లా వీడియో షూట్ చేస్తున్నప్పుడు పిల్లలు కానీ ఉన్నారంటే వాళ్ళ నవ్వుకే మాకు ఎక్కువగా నవ్వు వస్తుంది. ఇందాక మీరు చూసే ఉంటారు, మల్లేష్ dialogue చెప్తుంటే నా కొడుకు ఎట్లా నవ్వుతున్నాడో. నిజంగా అసలు వాడి ముందల వీడియోస్ చేయాలంటే నాకు చాలా భయం అవుతుంది. ప్రతి వీడియో కూడా వాడు నవ్వుతూనే ఉంటాడు. కానీ అశ్వత్థామ కూడా చాలా బాగా acting చేస్తాడు. కొన్ని వాడి వీడియోస్ కూడా నేను ఇప్పుడు యాడ్ చేస్తాను చూడండి.
తిప్పు ఊరగడ్డలు అక్క బతికితే రావు. తిమ్మతు టమాటాలు పేతు చేసుకుని బొమ్మ బతికితే తానన్నే పోతాయి. తిమ్మతి అల్లవేరా దల్లుంది తుదుకుతే లతి పోతాయి. తిమ్మతు పోల్ మా నాన్న తుక్కని తూస్ పోలీస్ ద్వారా తెచ్చుకుంటే నీటి చేతాయి.
Very good.
ఎరుగుద్దు పోయింది.
ఏం పోలేదు. నాన్నని తొంగి తొంగి చూడు, దగ్గరకు ఇట్లా ఇట్లా అను. తీసుకోపో, నాన్న ముందర తీసుకోపో.
పలగొట్టకు. ఆగు, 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 ఆగు. లేపేయి. లేపేయి. ఏయ్. అచ్యుతామా?
అమ్మ
ఆపు చెయ్యి.
దగ్గర బట్టి తప్పింది.
మళ్ళీ.
అశ్వత్థామ, ఎందుకు వేసినావు కింద?
అదే అమ్మ దూరం పెట్టి చెప్పింది.
అమ్మ చెప్పిందా?
అమ్మనే.
అట్లుంటది నా కొడుకుది acting. ఇంకా చాలా బాగా చేస్తాడండి. డైలాగ్స్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా చెప్తాడు. కాకపోతే వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే మనం వీడియో చేసుకోవాలి అని అంటాడు. నేను అశ్వత్థామది ఫస్ట్ స్టార్ట్ చేశాను కదా టిప్స్ వీడియో, దానిలో నేను వెనకాల చెప్తుంటే కెమెరా వెనకాల ఉండి వాడక్కడ ఉండి వాయిస్ ఇస్తూ నిన్నాడు. అసలు ఎంత పర్ఫెక్ట్‌గా చెప్పిండంటే ఒక్కొక్క వర్డ్ కూడా మేమందరం అసలు చాలా పరేషాన్ అయిపోయినాం వాడిని చూసి. అరే, వీడు ఇంత బాగా చెప్తున్నాడు ఏంది, వీడిని ఇట్లే కంటిన్యూ చేస్తుంటే బాగుండని అనిపించింది. చేస్తా కంపల్సరీగా, నా కొడుకుకి సెట్ అయ్యే ఏమైనా డైలాగ్స్ కానీ వచ్చినాయంటే కంపల్సరీగా వాడిని కూడా వీడియోలోకి తీసుకొస్తాము. చాలా మంచిగా acting చేస్తాడు. మా మరిది కూడా acting చాలా బాగా చేస్తాడు. కాకపోతే వీడియోస్‌కి రమ్మంటేనే ప్రస్తుతానికి వస్తలేడు. ముందు ముందు వీడియోస్‌లో కంపల్సరీగా గుంజుకొస్తాము. ఇది మేము చేసిన సెకండ్ ఫన్నీయెస్ట్ వీడియో. ఇందులో నేను చాటింగ్ చేస్తున్నట్టుగా ఉంటాను కదా, మా మరిది బయట రూమ్‌లో ఇంకో ఫోన్ తీసుకొని మా ఆయన ఫోన్‌లో చాటింగ్ చేస్తున్నాడు. అంటే నేను ఇక్కడ మా ఆయన ఫోన్‌లో చాటింగ్ చేస్తున్నా, తను బయట ఇంకో ఫోన్ తీసుకొని అందులో నుంచే మెసేజెస్ సెండ్ చేస్తున్నాడు. అసలు ఎన్ని టేక్స్ తీసుకున్నామో ఇక్కడ మాత్రం, ఎందుకంటే ఫుల్‌గా నవ్విపేస్తున్నాడు మా మరిది. బయట రూమ్‌లో నుంచి కమెంట్స్ ఆయన ఒక్కొక్క రిప్లై ఇస్తుంటే ఒక్కొక్క డైమండ్ లాగా ఉండిండే. అంటే అక్కడ తను ఏం పెట్టాలంటే ఇక్కడ ఉన్న నన్ను ఫ్లర్ట్ చేస్తున్నట్టుగా మెసేజెస్ సెండ్ చేయాలి. అట్లా ఇంకా ఫుల్‌గా నవ్విపించేసిండు. ఆ వీడియోలో మాత్రం ఎంత నవ్వు కంట్రోల్ చేసుకున్నామో ఒక్కొక్కరము. ఇంకా మేము చేసే ఫన్నీయెస్ట్ వీడియోస్‌కి BTS కూడా అప్పుడప్పుడు నేను మీ అందరితోనే షేర్ చేసుకుంటా ఉంటాను. మీ అందరికీ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకుంటానండి, మళ్ళీ వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను. Bye bye.